చిత్తశుద్ధి, సంకల్ప బలం ఉంటే అసాధ్యాన్ని సుసాధ్యం చేయవచ్చన్న సందేశాన్ని సర్దార్ సర్వాయి పాపన్న జీవితం నుంచి నేర్చుకోవాలని deputy cm batti vikramarka అన్నారు. సర్వాయి పాపన్న గౌడ్ జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. భవిష్యత్ తరాల వారికి పాపన్న జీవితం స్ఫూర్తిదాయకంగా ఉండేందుకు పాపన్న పుట్టిన సర్వాయిపేట గ్రామం నుంచి కిలాషాపూర్ వరకు పెద్ద ఎత్తున అభివృద్ధి చేసి టూరిజం స్పాట్గా తీర్చిదిద్దుతామని తెలిపారు. ఇందుకోసం ప్రభుత్వం 4 కోట్ల 70 లక్షల రూపాయలను కేటాయిస్తూ జీవో విడుదల చేస్తుందని చెప్పారు. టూరిజం శాఖతో మాట్లాడి సర్వాయి పాపన్న చరిత్ర, జీవిత గాథను ప్రపంచానికి తెలియజేసే బాధ్యతను బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్కు అప్పగిస్తున్నామని చెప్పారు.
బలహీన వర్గాలుగా ఉన్నాం కదా, మనం ఏమీ సాధించలేమేమో అనేటువంటి ఆత్మన్యూనతా భావంలో ఉన్నటువంటి బలహీన వర్గాలందరికీ అలా కాదు, ఎన్ని ఇబ్బందులున్నా, పరిస్థితులు సహకరించకపోయినా, ఆర్థిక వ్యవస్థ అనుకూలంగా లేకపోయినా, రకరకాల ఇబ్బందులున్నా చిత్తశుద్ధి, సంకల్ప బలం ఉంటే సాధించవచ్చు అని చెప్పి చూపించినటువంటి సర్వాయి పాపన్న గారి జీవితం మనందరికీ ఆదర్శంగా ఉండాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. వారు పుట్టినటువంటి సర్వాయిపేట విలేజ్ పెద్ద ఎత్తున అభివృద్ధి పరచడానికి ఒక టూరిజం సెంటర్ లాగా దాన్ని అభివృద్ధి పరిస్తే కేవలం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలే కాదు, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు కూడా అక్కడికి వచ్చి వారి జీవిత చరిత్ర తెలుసుకొని స్ఫూర్తి పొందుతారనే ఆలోచనలతో వారి ఆలోచనల మేరకు రాష్ట్ర ప్రభుత్వం తరఫు నుంచి ఈరోజు 4 కోట్ల 70 లక్షల రూపాయలని ఈ టూరిజం ఈ కేంద్రాలను అభివృద్ధి పరచడానికి ఈరోజు జీవో కూడా ఇష్యూ చేయటం జరిగింది. సరే, పాపన్న గారి జీవిత చరిత్ర సంబంధించి చిన్న పుస్తకాన్ని కూడా, పాకెట్ పుస్తకాన్ని కూడా మిత్రులు ప్రచురించారు. ఇది విరివిగా ప్రజల్లో కూడా తీసుకొని పోవటానికి ఇక్కడికి వచ్చినటువంటి అందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను.